వస్తూనే ఉంటున్నారు. అది మా అమ్మ ఏమంటుంది, ఎందుకమ్మా వెళ్తున్నాను నేను నీకు పిచ్చేందంటే, ఏదో అప్పులు ఉంటాయని కదా, ఏదో ఒకటి దొరికిద్దని, మాకు కూడా అప్పులు పోతాయని, అందుకని దీనివల్ల వస్తున్నాం.
ఆ. ఉమ్. ఆ. ఉమ్. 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 మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మాదా పేట, చిరుకులపేట అండి.
చిలకలపేట నుంచా? మీరు ఎంతమంది వచ్చారు?
మా ఆయన నేనండి.
ఆయన మీరు మొత్తానికి పోయారు అక్కడికి? ఏమన్నా మీకు ఆ చెప్పిన ఆనవాళ్ళు ఏమన్నా కనబడ్డాయా?
ఏం లేదండి, దొరికే వాళ్ళు దొరికింది అంటున్నారు.
ఉమ్. ఆ.
ఏ అంటే కంటికేమో చూపించట్లేదు, మాకేమో పటికలు ఉన్నాయి అది మొత్తం.
ఆ. ఆ. ఉమ్.
అందుకనే వస్తున్నామండి, ఏదో ఒకటి దొరికిద్దని ఆశ ఉంటుంది కంటే అది అప్పులు ఉంటాయిగా, ఏదో జరిగితే పిల్లలతో మొత్తం కూడా సంతోషం ఉండొచ్చుగా మాకు కూడా.
ఏదో ఆశ. ఉమ్. ఉమ్. ఒకసారి నుంచోండి. అదేలేండి.
అది
సరే, ఇప్పుడు టోటల్గా ఇక్కడికి వచ్చే వాళ్ళ జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలనుకున్నాం, దొరకట్లేదని చెప్పాలని. అది
రాకుండా ఇంకేం చెప్పలేరా మీరు? జనాలు కొత్త కొత్త వాళ్ళు ఇక్కడికి ఎత్తుక్కోవటం, మీలాగా వాళ్ళ అప్పుల కోసం చాలా ఉంటాయి కదా, ఏం చెప్పాలి వాళ్ళకి?
వస్తున్నారంట, మాకు కూడా చెప్పేవాళ్ళు వస్తేనే వచ్చాం మేము.
ఉమ్.
దొరికిందమ్మా అక్కడికాడ వెళ్ళండి, అక్కడ కూడా పొట్లగూడెం కూడా ఉందంట, అందుకని అక్కడ కూడా వెళ్ళాను అంటున్నారు.
ఉమ్. ఉమ్. పొట్ల కూడా ఉంటుంది ఆడ?
అటు సైడ్ అంట అండి, ఇదే మరి మా ఆయన తెలండి అది.
ఆహా, సరే సరే.
అది
పోలీసులు పట్టుకుంటామని చెప్పలేదు.
<laughs>
బండ్లేమో పోలీసులు పట్టుకుంటున్నారండి.
ఆ.
ఏదో పొట్ట కోసం అని వచ్చాం మేము, వాళ్ళు ఏమో అటు చేస్తారు.
మీరు ఎన్నింటికి వచ్చారమ్మా ఉదయం? ఉదయం ఎన్నింటికి వచ్చారు?
మేమా 10 అయిందండి మేము.
10ంటికల్లా వచ్చారా? 10ంటికల్లా వచ్చారు.
10 కొంతసేపు అవుతుంది వచ్చి కూడా మేము.
ఈలోగా పోలీసు వాళ్ళు వచ్చారు.
పోలీసులు వచ్చారు. అది
సరే, జనాలకైతే ఏం చెప్పదలుచుకున్నారు టోటల్గా? ఇక్కడికి రావద్దు అనే?
రాకూడదండి, వద్దండి, దొరకట్లేదు, కూలి చేసుకొని పని చేసుకొని బతకటం అది.
కూలి చేసుకొని బతకటమే.
అదే బెటర్.
అన్నీ పట్టుకుంటారు.
ఓకే, thank you అమ్మా. అదేలే, చెప్పండి మళ్ళీ చెప్పండి.
ఒంగోలు ఒంగోలు.
ఒంగోలు ఏమైనా వచ్చారా? ఇప్పుడే రావటం?
ఇప్పుడు ఇంతకు ముందే వచ్చి 10 నిమిషాలు అయింది అంతే.
ఎన్ని రాళ్ళు తీసుకొచ్చారు?
చిన్న గుట్ట ఎక్కిన గుట్ట ఎక్కాలో ఈ బిజినెస్ పోలీస్ సారు సెలవులు కొట్టారు, నేను వచ్చాను. మా బండి
ఇది ఫస్ట్ ఇక్కడ రావటం ఇదేనా ఫస్ట్? ఇంతకుముందు ఏమైనా వచ్చారా?
అసలు మాకు తెలియదు, ఇదే రావటం.
తెలియదు.
వచ్చి 10 నిమిషాలు సెల్లులు దొరికిందా యూట్యూబ్ ద్వారాగా వాటిని చూసేది, మోసపోయేది, జనం అప్పులు చేసుకుని వచ్చేది.
ఎలా తెలిసింది మీకు ఇక్కడ వజ్రాలు దొరుకుతాయని? సెల్లులు.
ఒకదారి దేవుడి దాని పోతాయని.
ఎంతమంది వచ్చారు మీరు? ఎంతమంది వచ్చారు?
మేము నలుగురు వచ్చినాం.
నాకు వచ్చారు. మరి కొండ ఎక్కారా?
కొండెక్కలే, అది టాటర్ జేసీబీ తీసిన మట్టి, ఆ మట్టిలో తోడుతున్నా
సరే, కాస్తన్నా ఏమన్నా మామూలు రాళ్ళన్నా దొరికాయి? ఏ ఒకటి
తెల్ల రాయి దొరికింది, అది పనికిరా గులకరాయి అంటది.
గులకరాయి అంట. అంటే టోటల్గా ఇక్కడ వజ్రాలు ఉన్నాయంటారా లేవంటారా?
మాకైతే లేదండి, మేము ఈ రోజు వచ్చింది. నమ్మకాలు తక్కువ, ఇంకా అది అప్పుడు ఎవరికో అది ఉంటే దేవుడు దాన్ని, లేకుంటే అది కానీ లేదు. అవి నమ్మి ఇంక అప్పులు చేసి రావటమే.
సరే, ఇప్పుడు ఇక్కడికి ఇలాంటి ప్రజలు, మీలాంటి ప్రజలు చాలా మంది వస్తుంటారు. వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
మేము చెప్పేది మాలాగా మోసబాబకుండా ఎందుకు రావటం ఎడకని చెప్పటమే.
అప్పులు చేసుకుని ఎందుకు? కూలీ పైన 500 కూలి ఇస్తారు. కూలి చేసుకుని బతకండి. ఉండోళ్ళు సావుకారు అంటే వాళ్ళు ఎట్లా తిరుగుతారు? మన బట్టి కూలి ఒకసారి కోటేశ్వరుడు అని ఆశపడకూడదు. ఆశ దురాశ అవుతుంది, అనవసరం పోవటం అని చెప్పటమే.
ఓకే. Thank you అండి.
అప్పులు చేసుకోవడం, ఇటు రావటం, ఇంటికి పోయినాక అప్పుల వచ్చి ఇంటి మీద పట్టడం, అంతే, ఏం లేదు ఆడ.
ఓకే అండి, thank you.